నవమాసాలు మోసి కనిపెంచిన పిల్లలకు తల్లిదండ్రులు భారమైపోతున్నారు. వృద్ధాప్యంలో వారిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన సమయంలో మానవత్వం మరిచి సూటిపోటి మాటలతో వేధిస్తున్నారు. ఇళ్లల్లో ఉంటూ అవమానాలు భరిస్తూ బతుకీడ్చడం ఇష్టం లేని కొందరు వృద్ధులు ఓ ఆశ్రమంలో తలదాచుకుంటున్నారు. అక్కడ కొత్త బంధాలను ఏర్పరచుకొని ఆనందంగా జీవిస్తున్నారు. పండుటాకుల జీవితాల్లో కొత్త కాంతి నింపుతున్న బంధం వృద్ధాశ్రమంపై కథనం.
ఇది కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం గోశాలలోని బంధం వృద్ధాశ్రమం. బరువెక్కిన హృదయాలతో దిక్కుతోచని స్థితిలో ఉండే వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తూ వారి పాలిట దేవాలయంగా మారింది. ఇక్కడున్న వారిది ఒక్కొక్కరిది ఒక్కో దీనగాథ. తమను భారంగా భావించే పిల్లల దగ్గర ఉండలేక ఈ వృద్ధాశ్రమంలో చేరిన వారు కొందరు, అంగవైకల్యంతో బాధపడుతూ వచ్చిన వారు మరికొందరు, పిల్లల్లేక బతుకు భారమై తలదాచుకుంటున్నవారు ఇంకొందరు. ఎక్కడ్నుంచొచ్చినా, ఏ కులం వారైనా, ఏ మతం వారైనా మనమంతా మనుషులం అనే ఓ గొప్ప ఆలోచనతో వీరందరికీ అన్ని రకాల వసతులు, వైద్య సౌకర్యాలు ఉచితంగా అందిస్తున్నారు నిర్వాహకులు. కొంతమంది ఈ ఆశ్రమంలో ఇరవై ఏళ్లకు పైగా ఆశ్రయం పొందుతున్నారంటే నిర్వాహకుల గొప్ప మనసును అర్థం చేసుకోవచ్చు.
ఒక్కడే బాబు, పోషించలేక ఇంట్లోంచి బయటికి పంపేశారు. ఆ స్పాట్లో నేనేం చేయాలి, నాకు దిక్కు తోచలేదు. ఇప్పుడు అనుకోకుండా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చి మేడం గారితో మాట్లాడి.
ఇంటి దగ్గర ఎవరు చూసేవాళ్ళు లేక ఇంటి దగ్గర ఎవరు ఉండరని ఇక్కడికి వచ్చేసానండి. తిండి విషయంలో ఏంటి అన్ని విషయాల్లో కూడా మాకు చాలా జాగ్రత్తగా చూస్తారండి.
కోరింక నుండి వచ్చానండి. త్రీ ఇయర్స్ అయ్యింది. ఒకే ఒక కొడుకు చనిపోయాడు. అందువల్ల ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి హెల్త్ కేర్ ఏంటి అన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం.
ముగ్గురు పిల్లలు అయితే ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లడు. పెద్ద తాగుతాడు. అయినప్పటికీ నేను చాలా సహించుకున్నాను. తర్వాత నేను ఇక్కడే ఉంటున్నాను. ఎంత సంతోషంగా ఉందో మాకు మాత్రం.
నేను రెండు వేల పన్నెండులో వచ్చాను ఇక్కడికి. నాకు ఇక్కడే బాగుంది, ఇక్కడే మనశ్శాంతిగా ఉంది. ఎప్పుడైనా వెళ్ళినా కూడా మా ఇంటికి వెళ్ళిపోతానని వచ్చేస్తా. ఇదే మా ఇల్లు.
ఆయన గారు వైద్యం చేసేవారు. ఇక ఆయన చచ్చిపోయారు. ఇక నేను మా పిల్లలు చూస్తా చూస్తారని వచ్చా. చూస్తలేక ఇక్కడ పుణ్యం అంటే.
మా అత్త కోడలికి ఇట్లా గొడవలు అవుతుంటే మా అబ్బాయి నర్సింగపాలెంలో ఇల్లు ఒకటి కొని అక్కడ వండుకు తినమని పెట్టాడు. అట్టే వండుకు తింటున్నాను. ఇక ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కుదిరిచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళిపోయాడు.
ఇక్కడ నాకు బా బాగా జరుగుతుంది. నాకు ఏం జరగలేదు. తిండికి, బట్టకి, మందులకి దేనికి కొరత లేదండి. ఇక్కడ మాత్రం ఇది బెస్ట్ హోమ్ అండి.
ఈ ఆశ్రమానికొచ్చి చేరిన వారిలో కొంతమంది గొప్ప ప్రతిభ కనబరుస్తున్నారు. బొమ్మల తయారీలో నైపుణ్యం కలిగిన వారు కొందరైతే, చిత్రలేఖనంలో మంచి ప్రతిభ కనబరుస్తున్న వారు మరికొందరు. వివిధ రకాల పాటలు, పద్యాలతో తోటివారిని అలరిస్తున్న వారు ఇంకొందరు. వీరికి ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే స్పందించి నిర్వాహకులు సేవలందిస్తున్నారు. వీరి బాగోగులు చూసుకునేందుకు ఇరవై నాలుగు గంటలు సిబ్బందితో పాటు ఓ నర్సు అందుబాటులో ఉంటారు. వైద్య సేవలతో పాటు కావలసిన మందులు ఉచితంగానే అందిస్తున్నారు. ఉదయం సాయంత్రం వారితో యోగా, వ్యాయామము చేయిస్తున్నారు. విహారయాత్రలు, సినిమాలు, పుణ్యక్షేత్రాలకు తీసుకెళ్తున్నారు.
ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. అంటే ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నానంటే ఇది మా ఇల్లు అన్నట్టే ఉంటుంది. కానీ మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాము, అమ్మో ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుందేమో అనే ఫీలింగ్ అయితే ఉండదండి.
మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటాను. మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళకి, అమ్మ వాళ్ళకి ఎట్లా అయితే సేవ చేస్తామో అట్లనే మేము ఇక్కడ సేవ చేస్తామండి.
మా అమ్మ వాళ్ళతో ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అందులో నేను ఉదయం లేచిన కాంచి వీళ్ళతోనే స్పెండ్ చేస్తూ ఉంటాను. వాళ్ళకి ఎటువంటి అవసరమైనాయో ప్రతిదీ మా మేడం గారు వాళ్ళు మాకు అన్ని దగ్గరుండి అన్ని అరేంజ్ చేస్తారు. ఇంట్లో కూడా ఇంత ఫెసిలిటీ జరగదు.
మంత్లీ ఇక్కడ టూ హెల్త్ చెకప్స్ అనేవి ఉంటాయండి. నేనే వచ్చి చూసుకుంటాను. మా గ్రానీస్ కూడా చాలా మంచిగా మమ్మల్ని కూడా బాగా చూసుకుంటారు. వచ్చిన వెంటనే బాగా రిసీవ్ చేసుకోవడం అన్నీ ఉంటాయి. సో మాకు వాళ్ళకి ఆ బాండింగ్ అలాంటిది. నా మెడికల్ సైడ్ అంతా వీళ్ళకి చూసుకుంటూ ఉంటాను. నేను ఇది చేయడం వల్ల నాకు చాలా ఇన్నర్ హ్యాపీనెస్ అనేది ఆబ్వియస్లీ చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా నాకు ఒక రకమైన గెయినే కదా, హ్యాపీనెస్ అవన్నీ. So I'm very happy about this.
దాతలిచ్చిన స్థలంలో రెండు వేల సంవత్సరంలో ఈ వృద్ధాశ్రమాన్ని నిర్మించినట్లు నిర్వాహకులు కీర్తి తెలిపారు. ఆ తర్వాత సౌకర్యాల్ని ఒక్కొక్కటిగా మెరుగుపరుచుకుంటూ వస్తున్నామన్నారు. ప్రస్తుతం నలభై మంది వృద్ధులు ఈ బంధం ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్నారు. వీళ్లందరికీ పౌష్టికాహారంతో పాటు మెరుగైన వసతులు కల్పిస్తున్నామన్నారు. విజయవాడలోని వాసవ్య మహిళా మండలికి అనుబంధంగా ఈ వృద్ధాశ్రమాన్ని నడుపుతున్నట్లు చెప్పారు.
ఈ బంధం అనే ఓల్డేజ్ హోమ్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో సీతాకామరాజు గారు వణుకూరు గ్రామంలో మొదలుపెట్టారు. తర్వాత దీన్ని గోసాల గ్రామంలో రెండు వేల సంవత్సరంలో డాక్టర్ విష్ణువర్ధన్ రావు గారు వాళ్ళ అమ్మా నాన్నగారి పేరున ఈ హోమ్కి నాలుగు వందల ఎనభై గజాల స్థలాన్ని డొనేట్ చేశారు. సౌత్ సైడ్ బ్లాక్ కట్టడానికి గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్స్ ఆయనే మనకి డొనేషన్ కూడా ఇచ్చారు. అప్పటి నుంచి కూడా మేము వాసవ్య మహిళా మండలి తరఫున ఈ హోమ్ని రన్ చేస్తూ ఈ మామలందరికీ ఇక్కడ ప్రేమ ఆత్మీయతతో పాటు పది మంది ఆనందంగా ఉన్నారనుకోండి, మనం ఆనందంగా ఉన్నట్టే కదా. మనం ఒక్కళ్ళమే ఉన్నామనుకో అది స్వార్థం. అందుకని పది మంది ఆనందంగా ఉంటే అందులో మనం ఉంటాము అని this my life mission.
ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క ఆవేదనతో వచ్చారు, ఒక్కొక్క బాధతో ఉంటున్నారు. కొంతమంది అయితే ఇంటి దగ్గర కంటే ఇక్కడే మేము సంతోషంగా మానసిక ప్రశాంతతతో ఉంటున్నాం అని చెప్పి చెబుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ శారదీసి అండగా నిలుస్తోంది బంధం వృద్ధాశ్రమం. మరిన్ని సేవలు చేయాలని చెప్పేసి మనము కోరుకుందాం. కెమెరా నెంబర్స్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.